అందరికీ నమస్తే. నేను సైకిల్ని ఈరోజు ఈ మట్టిదారిలో వేసుకొని వెళ్తా ఉన్నా. భలే ఉంటుంది ఇలా మట్టిదారిలో పోతే గడగడగడ అని. తెల్లారేసరికి ఇక్కడ వచ్చిన అవ్వ తాత వాళ్ళ చేతుల్లో బాగా కవర్లు పట్టుకుంటారు. ఆ కవర్లో ఆ చెస్ట్నట్స్ని ఏరుకొని పోతా ఉంటారు. ఎవరు త్వరగా వస్తే వాళ్ళు అదృష్టవంతులు, అన్ని కాయలు దొరుకుతాయి. నేను వెతుకుతా, ఏమన్నా అవ్వ వాళ్ళు అన్ని కాయలు ఏరుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నా కొన్ని మిగిలింటాయేమో. అవే గింజలు, చెస్ట్నట్ గింజలు రాలుతూనే ఉంటాయి ఇవి. మన అదృష్టం ఉంటే మనకు నాలుగు దొరుకుతాయి. ఇదిగోండి, ఒకటి దొరికింది. ఈ పక్క ఇంకా దారి ఉంది, పోయే అంతా. వెతుకుతున్నా ఇంకా ఏమన్నా దొరుకుతాయేమో అని. అన్నీ ఒకసారి తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఉడకబెడతాను. నిన్న రెండు దొరికాయి పెద్ద కాయలు. ఇలా లోపలికి పోయి ఎత్తుకోవాలా. ఏమంటే రెండు పడింది. అవ్వ వాళ్ళు అయితే ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయి మొత్తం ఎతికి పారేస్తారు. ఈడో విచిత్రం ఏమంటే ఎవ్వరు కూడా చెట్లు ఎక్కరు. మనం ఏమైనా వదిలితే చెట్లు ఎక్కేయచ్చు, మళ్ళా భయపడతారు అంతే వాళ్ళు. మనం పల్లెల్లో ఉన్నప్పుడు చెట్లు బాగా ఎక్కుతాం కదా. చూడండి, ఈడొకటి కనపడింది. ఇంకేదో బూజు ఉంది, బాగానే ఉంది, నో ప్రాబ్లం. చెట్లు ఎక్కితే ఒక రోజులో అన్నీ ఉండేటివన్నీ కూడా మూటకు పెరుక్కొని వెళ్ళిపోతాము. కానీ వీళ్ళు రాలినప్పుడే ఆ కాయల్ని తీసుకెళ్తారు. భలే చిత్రంగా ఉంటుంది, నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే కింద నుంచి కట్టెలు తీసుకొని ఇసురుతూ ఉంటారు. ఆ రెండు పనులు చేస్తారు. చెట్టు మాత్రం ఎక్కి తీసుకోరు. వీళ్ళకు తెలుసునో తెలీదో ఏమో తెలీదు, నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు ఆ విధంగా. చూడండి, ఈ చెట్టు ఎక్కడమో పెద్ద సమస్య కాదు, సింపుల్గా ఉంటుంది. ఆ పైకి పోయి కొమ్మలు అందుకొని పెరుక్కోవచ్చు. ప్రస్తుతానికి మూడు దొరికాయి. కొంచెం ఓపికగా ఎతికితే ఇంకా దొరుకుతాయి. చూడండి, ఇక్కడ లోపల బాగానే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకోటి కనపడింది. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది. ఈ పక్క అంతా చెత్తలో పడిపోయి ఉంటాయి. కొద్దిగా నిదానంగా ఎత్తుక్కోవాలా చూసి. ఆ కాయలు ఎట్లా అంటే, అదే ఆ గింజలు పడి సౌండ్ వస్తుంటాయి టప్ టప్ అని. ఆకుల మీద పడినప్పుడు సౌండ్ కొంచెం గట్టిగానే వస్తుంది.
ఇది రోజా పూల చెట్టు ఏమో ఇది. అంతా ముళ్ళు ముళ్ళు ఉన్నాయి. చిన్నది ఉంది ఇది. బాగానే దొరుకుతున్నాయి. ఆడొకటి ఉంది, లోపలికి తీసుకోవాలా. ఈడ ఒకటి ఉంది. అదే గింజలు కాయలోంచి రాలిపోయినప్పుడు ఇట్లా ఉంటాయి. ఇది కొంచెం పచ్చిగా ఉందని వదిలేసినారు. చూడండి, కలర్ డిఫరెంట్గా ఉంది. బాగా మాగింటే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఈడ ఒకటి ఉంది, చూపిస్తాను చూడండి. ఆడ కాయలో ఉంది. ఈడ మళ్ళీ గుచ్చుకుంటాయి ఇవి, కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఇది అందుకే వాళ్ళు కట్టెలు తెచ్చుకుంటారు. చూడండి, ఈ కలర్ డిఫరెన్స్ ఎంత ఉంటుందో, బాగా మాగిన దానికి, మాగని దానికి. చూడండి, ఇంకా బ్రౌన్ అవుతుంది. ఇంతకుముందు తీసుకున్న గింజలన్నీ కూడా అట్లే ఉన్నాయి. ఈడ లాస్ట్ ఇయర్ కాయలేమో ఇవి, అట్లే ఉండిపోయినాయి చూడండి. చూడండి, లాస్ట్ ఇయర్ నుండి కూడా అవి ఏమీ అవ్వలేదు, గింజ అట్లే ఉండిపోయింది. లోపల కుళ్ళుతుంది కానీ, పైది కుళ్ళుతుంది కానీ లోపల ఉండే గింజ ఏమాత్రము చెడిపోనే లేదు. చూడండి, ఈ ఇయర్ అయితే కాదు, ఈ ఇయర్ ఇంత మెత్తగా అయితే అవ్వదు అనమాట పైది. లాస్ట్ ఇయర్దే ఇది. ఈ పక్క పడతా అంటే ఏదో రాళ్ళు పడినట్టే సౌండ్ వస్తుంది. ఇక్కడ పడింది ఒకటి ఇప్పుడు చూడండి. ఈ కాయ కాయ పడింది కిందకి, సౌండ్ దబా అని వచ్చింది. చూడండి, ఎన్ని ఉన్నాయి గింజలు లోపల, మూడు ఉన్నాయి. <laughs> భయం అవుతుంది ఒకసారి టప్పని పడినప్పుడు, ఎవరు ఉండరు కదా. మూడు గింజలు దొరికాయి ఒకే దాంట్లోనే. ఏమంటే సైజు కొంచెం చిన్నగా ఉన్నాయి, నో ప్రాబ్లం, బాగుంటాయి ఇవి. అన్నీ జోబీలోకి వేసుకుంటున్నా, భలే ఉంటుంది ఈ ఫీలింగ్ కూడా. చిన్నప్పుడు మనము ఎక్కడైనా పల్లెల్లో ఎక్కడైనా బయట పోయినప్పుడు ఏమన్నా అన్నీ ఏరుకొని జోబీలో నింపుకొని ఇంటికి పరిగెత్తే వాళ్ళము. చిన్న షార్ట్ వేసుకొచ్చాను, సగం జోబీ నిండిపోయింది. ఇలా కుక్కల్ని తెల్లవారితోనే వాకింగ్ పిలిచిపోతుంటారు. వీటిని మార్కెట్లో అయితే పైన ఆ గట్టిగా ఉన్న షెల్ తీసేసి కూడా అమ్ముతారు, ఉడకబెట్టి అమ్ముతారు, కాల్చి కూడా అమ్ముతారు. సూపర్ మార్కెట్స్లో కూడా కాల్చినటివి, ఉడకబెట్టినటివి ప్యాక్ చేసి అమ్ముతూ ఉంటారు. చూడండి, ఇంకా ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ చూడండి, లోపలికి దారి పెట్టుకున్నారు, చిన్న గుహ మాదిరిగా, ఈ పక్క నుంచి ఆ పక్కకి. వెతికాను కొంతసేపు, ఇన్ని కాయలు దొరికినాయి, ఇంకా జేబులో ఉన్నాయి. ఇంకా సైకిల్ని అక్కడ పెట్టాను. పొలం దగ్గర పోయి కొద్దిగా సిర్రాకు కావాలా, కొద్దిగా దాన్ని వెతికి తీసుకుంటాను. దాటుకొని వస్తే ఇలా ఈ రోడ్లోకి వచ్చేయచ్చు. అక్కడ కారు చూడండి ఎంత ఉందో, ఎంత పొడవు ఉందో. ఆఫీస్కి పోతా అంటున్నారు. చాలా బాగుంది కదా చూడడానికి. ఇలా రోడ్ల పక్కన కొత్తగా చెట్లు ఏమైనా తెచ్చి నాటితే అవి బతికేంత వరకు కూడాను వాటికి ఇలా సంచిలో నీళ్ళు పెడతారు. కొరియాలో పర్ఫెక్ట్ వెదర్ ఎప్పుడు ఉంటుందంటే ఇప్పటి నుంచి ఉంటుంది. ఇప్పటి నుంచి ఇంకా ఒకటిన్నర నెల అలా చాలా బాగుంటుంది. ఎండ ఉండదు, కొద్ది కొద్దిగా చలి పెడుతుంటుంది. ఈ చలి తట్టుకునే వాళ్ళైతే ఈ వెదర్లో చాలా బాగా అడ్జస్ట్ అయిపోతారు. కొరియాలో కూడా ఈ టైంలోనే మంచి ఈవెంట్స్ జరుగుతాయి. ఆకులు కలర్లు మారుతాయి కదా, అప్పుడు చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా పొలం దగ్గరికి వచ్చాను. తెల్లవారితో పొలం దగ్గరికి వస్తే అవ్వ వాళ్ళు
걔들이 오래된 걸
ఈ కోడిగుడ్లతో ఏమో చేసి పెట్టారు. ఆ మిరపకాయను కూడా నంచుకొని తిని అంటున్నారు. కారం ఏమి లేవు అవి.
우리는 이제
ఇంకా పక్కన ఇంకో అవ్వ అలసందలు ఒలుస్తుంది.
몇 년 되고 1년 넘어 안 나온다면
దాన్ని చేశారు ఈ ప్యాన్ పైన.
1년 만에 반째.
그러니까 매콤하고 맛.
నేను మొన్నే కదా ఈ వాటర్ స్పినాచ్ పెరిగిపోయింది. చూడండి ఎంత పెరిగిపోయిందో గుబురు, చాలా ఫాస్ట్ పెరుగుతుంది ఇది. యాక్చువల్గా నేను ఈ సిర్రాకు కోసం వచ్చాను. చూడండి ఎంత త్వరగా పూత పట్టేసిందో. అయినా ఈ ఆకు కూడా కనబడుతుంది, పులిచింతాకు. దీన్ని ఆ పక్క ఎతికి తీసుకోవాలా, కానీ అంతా గడ్డి మొలిచిపోతుంది బాగా. చూడండి, దొరుకుతుంది, దండిగానే ఉంది. ఆకే తీసుకుంటాను కొద్దిగా, పులిచింతాకే. సిర్రాకు బాగాలేదు. ఈ పులిచింతాకు ఎంత దొరికినా కూడా కాసింత అవుతుంది అంతే. సుమారుగా తీసుకుపోతేనే మనకు కావాల్సినంత అవుతుంది. ఆకు మళ్ళీ బాగా పెరిగినట్టుంది. చూడండి ఎంత ఉందో. కొద్దిగా ఓపికగా ఇక్కడ కూడా ఈ పులిచింతాకుని తీసుకుంటున్నా. ఇంతాకు తీసుకున్నాను కదా, అసలు తూకమే లేదు, ఏదో పత్తి ఎత్తుకున్నట్టు ఉంది ఇది. ఊర్లో ఉన్నప్పుడు మా అమ్మతో పాటు ఎక్కడికన్నా చేను దగ్గర పోయినప్పుడు అక్కడ కుంటల్లో కొనగంటాకు ఉండేది. అప్పుడు మా అమ్మ నేను ఎతికి, కొన్నిసార్లు కంప చెట్లు కూడా కింద పాకిపోయి ఉంటుంది అది. దాన్ని వెతికి తీసుకుపోయేవాళ్ళము. భలే ఉంటుంది అప్పుడు పొనగంటాకు తాలింపు చేసిన భలే టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత పొడవు పెరిగిందో ఒక చోట.
ఓపికగా ఎతుకుతున్నా మంచి మంచి కాడలు ఉన్నవన్నీ కూడాను. నాకు మొన్న అర్థమైంది ఇది, ఎంత ఆకు పెరిగినా కూడా కొంచెమే అవుతుందని. ఆకు ఎక్కువ కనబడుతుంది కానీ మనకు కావాల్సింది కొంచెమే ఉంటుంది దాంట్లో. కాబట్టి చాలా తీసుకుపోవాలా. కవర్ నిండింది కానీ నింపినామంటే ఇంటికి పోతే కాసింత అవుతుంది అంతే. బాగా ఇంతకుముందు తెంపని చోటైతే బాగా పొడవు పెరిగిపోయింది. చూడండి, ఇది ఎంత పొడవు పెరిగిందో, పెద్ద మాను మాదిరిగా అయిపోయింది ఇది. ఇంకా పై తెంపుకోవాలంటే ఆకులు ఆడే ఉన్నాయి, కింద కూడా ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి బాగా. ఈ కలర్లో ఉన్నది రెండు రకాల కలర్ ఉంది కదా, లేత గ్రీన్ ఉంది, ఒకటి ముదురు గ్రీన్లో ఉంది. ఆ లేతగా ఉన్నది ఈ మధ్య పెరుగుతుంది ఇది. కరెక్ట్గా నా నెత్తినే పోతుంటాయి తెల్లవారుజామున. ఈ ఆకు ఊరికనే పెరిగిపోతుంది, మనమేమి ఇత్తనాలు వేయవసరం లే, అంతా ఎరువులోనే ఎక్కడో వచ్చేస్తుంది. మా ఓనర్ వాళ్ళకి కూడా తెలుసో తెలీదో ఇది ఎక్కడి నుంచి వస్తుందో. వాళ్ళు ఎరువు తెస్తారు కదా, ఆ ఎరువు అంతా నేలలో చల్లినప్పుడు ఈ ఇత్తనాలు కూడా ఎప్పుడు ఎక్కడి నుంచి పోయింటాయో కూడా తెలీదు. చూడండి, ఇది మా పొలంలో ఉంది, మిరప చెట్ల కింద ఉంది. పైకి కట్ చేస్తున్నా, మళ్ళీ మోసలు వస్తుందని. ఈ పక్క కూడా దండిగానే ఉంది, చిన్న చిన్న మొలకలు. ఈ పక్క గోంగూర కింద కూడా ఉంది, ఇప్పుడే తీసేసాను. ఇంకా క్యారెట్ ఒకటి అయినట్టుంది చూడండి, క్యారెట్ మొలకల్లో కూడా ఉంది, సుమారుగా ఉంది ఇక్కడ. ఇవంతా కొంచెం చిన్న చిన్నగా ఉంది. ఈ పక్క అంతా కొద్దిగా ఇంగడిచ్చేసింది నేను. ఈ అలసం చెట్లకి కొద్దిగా స్పేస్ ఇచ్చింటే చాలా బాగుంది. ఇంతకుముందు మా ఓనరు వీటి వరకే చేసుకొని ఉన్నాడు, ఇది కూడా కొంచెం ఇచ్చేసింటే సుమారుగా ఏదైనా పెట్టిండొచ్చు. మొత్తం కూడా ఫస్ట్లో ఇవ్వలేదు, ఇప్పుడంతా ఖాళీగా అయిపోయింది, ఊరికే వదిలేసినట్టే ఉంది అనమాట నేను నాకు ఇచ్చినప్పటి నుండి కూడా. ఇంకా గోంగూరను కూడా తీసుకునేస్తాను, వదిలేసినట్టే ముదిరిపోతుంది.
దీన్ని తీసి కవర్లో పెట్టాను. ఎన్నిసార్లు తెంపాను చూడండి. ఒక చిన్న గోంగూర దాన్ని సుమారుగా ఎన్నిసార్లు తెంపాను. వస్తూనే ఉంటాయి, తెంపేసినామంటే ఇట్లా పక్కన. తీద్దాం అనుకుంటున్నా. ఎంత అయిందో ఏమో. ఓ, బుడ్డదైంది అది. అది మధ్యలో జామ్ అయిపోయింది, చిన్నదైంది. ఆకు మాత్రం సుమారుగా వచ్చింది. అయ్యో, అయ్యో, అయ్యో. అవన్నీ కలిసిపోయినాయి ఒకే చోట. కొన్ని వేర్లు కూడా పైకి తేలిపోయినాయి. లేకపోతే ఏమైనా చిన్న క్యారెట్ విత్తనాలు ఏమో తెలియదు సైజు. ఇంకేడు ఒకటి ఉంది, ఇది అంతే ఉంది. ఇంకా పెద్ద అయ్యేటిగా ఉన్నాయి. ఇది ఇంతకంటే ఎక్కువ పెరిగేటికి లేదు. ఆడ చామగడ్డల్ని ఇక్కడ తీయేసా చూడండి తాత, ఫ్రెష్వి.
어? 아, 왜?
ఒలుస్తున్నాడు.
<laughs>
అవన్నీ లోడేసారు కదా, వాటిలోటివి ఇవి. ఇవి ముదిరితే బాగా కలర్ వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసారు వాటిని.
요거?
ఓకే.
이렇게고, 됐어. 아, 이거 어떻게 나? 틀리잖아. 요거, 요거.
okay, okay. చూసారా చామగడ్డలు ఎలా ఉన్నాయో? ఇవన్నీ కూడాను ఆ చెట్లు చూపిస్తాను. ఆ చెట్లలో లోడిండేటివి ఫ్రెష్ అనమాట. సగం పెరిగేసినారు, ఇంకా సగం ఉన్నాయి. ఆ పైన కట్లు ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకొని పోయింది మొన్న అవ్వ మా ఓనర్ దగ్గర నుండి. చూపిస్తాను. ఇక్కడ వీటిలోంచి కింద లోడేసి వాటిని తింటున్నారు. ఇక్కడ ఉన్నాయి చూడండి ఇలాంటివి. మొత్తం సైడ్ బ్రాంచ్లు వచ్చినట్టున్నాయి ఒకదానికి, ఇట్లా సైడ్లోటివి తుంచేసి తీసుకున్నట్టున్నారు. గడ్డ ఈ విధంగా ఉంది కింద. ఇవి కూడా ఎత్తుకొని వెళ్ళిపోతున్నది అవ్వ. నేను చెప్పింది ఇవే అనమాట. ఈ మొత్తానికి ఆ పైకి ఆకు కట్ చేసి ఎత్తి తీసుకెళ్ళిపోతుంది. ఇప్పుడే లోడినారు, వాటిలోంచి తాత వాటిని క్లీన్ చేస్తున్నాడు. ఇక్కడ ముదరంది ఎట్లుందో చూడండి.
వాళ్ళు బాగా ముదిరిండే వాటిని తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా కొద్దిగా లేతగా ఉన్నవి అట్లే వదిలేస్తున్నారు. తోరాన్ అంటారంట వీటిని, చామగడ్డల్ని. నేను ఇంటికి బయలుదేరుతున్నా, టైం అవుతుంది, 8:15 అలా అవుతుంది. మా ఓనర్ వచ్చినట్టున్నాడు, కారు కాదు వేరే వాళ్ళు ఎవరో వచ్చినారు, సేమ్ అలాంటి కారే.